అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదవ తేదీ శుక్రవారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. వీరికి కుజుడి యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు కలగగలవు. ప్రభుత్వపరమైన విషయంలో అధికారుల వలన ఎక్కువగా ఇబ్బందులు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ ఎక్కువగా ఇబ్బందులు కలిగి ధన నష్టం ఎక్కువగా కలగగలదు.
మార్చి నెల మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం.
కావున ఎర్రని దారాన్ని చేతికి కట్టుకొని ఓం హ్రీం స్కందాయ మమ రుణం కష్టం నివారణం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు.
ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి శని మరియు కేతుగ్రహం యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన మరియు కుజుని యొక్క గ్రహస్థితి కూడా అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు కలిగి ఆ పని మధ్యలోనే ఆగిపోగలదు.
శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు తొలగిపోయి ఉన్నతమైనటువంటి పదవి లభించడం, వివాహం కాని వారికి వివాహ సిద్ధి, వ్యాపార లాభం, వ్యవహార అభివృద్ధి, ధనలాభం, స్త్రీ మూలకముగా ధనప్రాప్తి కలగగలదు.
మరియు కేతువు యొక్క గ్రహస్థితి వలన ఎక్కువగా మీ మీద దృష్టి దోషాలు, ప్రయోగ బాధలు, ఎదుటివారి చేత ఎక్కువగా దూషింపబడడం, కలహాలు ఇత్యాది.
స్నేహితుల వలన లాభం, బంధువుల కలయిక మరియు ముఖ్యమైనటువంటి సుఖమైన భోజనం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా మీకు కలగగలవు. కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన బంధుద్వేషం, విరోధం, ధన నష్టం, మిత్ర నష్టం, అనుకున్న పనులు సకాలంలో కాకపోవడం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు ఏర్పడి ధన నష్టం అనేది కలగగలదు. శరీర బడలిక, మానసికంగా ఎదుగుదల లేక ఈరోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం శ్రీం సౌమ్యాయ మహా మమ సకల కార్యసిద్ధి వృద్ధిం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార రీత్యా సకల కార్యములలో అధికమైనటువంటి ఆటంకాలు కలగగలవు. గృహంలో కానీ బయట కానీ అపవాదులు ఏర్పడగలవు. వ్యవసాయదారులకు పశు నష్టం కలగగలదు. వృత్తి వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన పనులు కాక ధన నష్టం కలగగలదు. అధికంగా మీరు ఆలోచిస్తూ ఉండటం వలన శరీర నీరసం కలిగి అనారోగ్యం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కావున చెడు ప్రయాణములు చేయుట వలన అధికంగా ధన నష్టం కలగగలదు. కావున ఓం శ్రీ మహాలక్ష్మి మమ ధనచింత దూరీకరోతి స్వాహ అనే మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార స్థితి వలన భయం, ఆందోళన, మానసిక విచారం అధికంగా ఉండగలదు. ధన సంబంధమైన విషయంలో కొద్దిగా ఆటంకాలు ఏర్పడగలవు. వృత్తి వ్యవహార విషయంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. శుభ ప్రయాణాలు చేయడం, దాని వలన ధనలాభం కలిగి అధికమైనటువంటి ఖర్చులు ఉండగలవు. గ్రహస్థితి అనుకూలం గురించి మీరు చేయవలసిన పని సూర్యగ్రహానికి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల అభిషేక పూజాదులు జరిపించి తెల్ల జిల్లేడు పూలతో అర్చన గావించిన ఈరోజు కలిగేటువంటి చెడు ఫలితాలన్నీ తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన బంధువుల వలన విరోధం, మిత్రద్వేషం, అనుకున్న పనులు సకాలంలో కాకపోవడం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి లావాదేవీల విషయంలో ధన రాబడి తక్కువగా ఉంటుంది. కావున తులసి చెట్టుకు బెల్లం, పాలు, తేనె కలిపి చెట్టు మొదట్లో పోయాలి. దాని వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. రోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు రోజు మీకు ఎక్కువగా కలగగలవు. వాహనయోగం, ధనయోగం, గృహయోగం, వివాహ సిద్ధి, వ్యాపారంలో లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
వృశ్చిక రాశి ఫలితాలు.
ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అవసర నిమిత్తం ధనలాభం కలగగలదు. మీరు చేసేటువంటి పనిలో ఎక్కువగా ఆటంకాలు తొలగిపోయి అధికమైన ధనప్రాప్తి కలగగలదు. ఆధ్యాత్మికమైన దైవికమైనటువంటి కార్యక్రమంలో మీరు ఉండటం వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు మీకు కలిగి అత్యంత శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికంగా ప్రయాణములు కలగగలవు. వృధాగా ధనం ఖర్చు కాగలదు. స్త్రీ మూలకంగా అపవాదులు ఏర్పడగలవు. అధికమైనటువంటి ధన నష్టం కలుగుట వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉండటం వలన గృహంలో గొడవలు ఏర్పడి సుఖశాంతి లేకుండా ఉంటారు. కావున గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి పనులు కాగలవు. అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడగలవు. అధికమైన ధనలాభం కలిగి ఈరోజు సంతోషంగా ఉండగలరు. వాణిజ్య వ్యాపార రంగంలో ఉండేవారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి బలంగా ఉండటం వలన విశేషమైన శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. రోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో, వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ సిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో మార్పులు కలగగలవు. కంప్యూటర్ కానీ ఎలక్ట్రిక్ రంగంలో కానీ మంచి ఫలితాలు వారికి ఎక్కువగా ఉంటాయి. Real estate, share market, motor రంగంలో వారికి అధికమైన లాభాలు కలగగలవు. శని యొక్క గ్రహచార స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైన కష్టాలు కలగగలవు. శరీర అనారోగ్యం, వ్యవహార వ్యాపారాదులయందు ధన నష్టం కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు అధికమైన ఇబ్బందులు కలిగి మనోవిచారంతో ఉంటారు. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం శ్రీం హ్రీం గురుగ్రహాయ సిద్ధిం వృద్ధిం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.